తల్లిదండ్రులకు పిల్లలు సహాయపడాలని, అప్పుడే ఆ పిల్లలకు బాధ్యత అంటే ఏమిటో తెలుస్తుందని ఏలూరు దిశ పోలీస్ స్టేషన్ డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. Girls Awareness and Protection Society of India founder kung fu master R Venugopal Srinivas ఆధ్వర్యంలో వైఎంహెచ్ఏ సహకారంతో వైఎంహెచ్ఏ హాల్లో ఉచిత కుంఫు శిక్షణ తరగతులు నిర్వహించారు. శిక్షణా తరగతుల ముగింపు సభ వైఎంహెచ్ఏ హాల్లో జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న డీఎస్పీ మురళీకృష్ణ మాట్లాడుతూ ఆత్మరక్షణకు కుంఫు విద్య ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. బాలికలు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లాలని అన్నారు. అనుకున్న లక్ష్యాలను సాధించే దిశగా కృషి చేయాలని సూచించారు. అనంతరం శిక్షణ పొందిన బాలికలకు డీఎస్పీ మురళీకృష్ణ చేతుల మీదుగా సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎంహెచ్ఏ కార్యనిర్వాహక ప్రధాన కార్యదర్శి మజ్జి కాంతారావు, మేనేజ్మెంట్ కమిటీ ఇన్ఛార్జి ప్రధాన కార్యదర్శి వేమ కోటేశ్వరరావు, సొసైటీ కార్యదర్శి ఎం మహాలక్ష్మి, నగర ప్రముఖులు అర్చనా చౌదరి, రాజశ్రీ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ విషయాన్ని మీరు బయటికి వెళ్ళిన తర్వాత ఈరోజు మెడిటేషన్ కంపల్సరీ.
ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే బయట వాళ్ళ చేతిలో ఉంటుంది. సో ఎయిటీ పర్సెంట్ చాలు బలంగా ఉండడానికి. మీరు వర్ధిల్లండి, ఎంపవర్మెంట్గా ఉండండి. ముఖ్యంగా స్త్రీని స్త్రీకి చెప్పేది ఏంటంటే, ఇక్కడ చాలామంది బాలికలు ఉన్నారు. స్త్రీకి దేశంలో అన్ని మతాలు వెనకకు నెట్టేసినాయి. స్త్రీ నమ్మాల్సింది మతం ఇవి కాదు. స్త్రీ చ- అమ్మ నాన్న ఫస్ట్ ప్రొటెక్టర్స్. అమ్మ నాన్న నమ్మాలి. అమ్మ నాన్న తర్వాత వాళ్ళు కూడా మిమ్మల్ని ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకే ప్రొటెక్ట్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళకు బలం ఉండదు. ఈవెన్ వాళ్ళ దగ్గర వంద కోట్ల రూపాయలన్నా కూడా మీకు జీవితం ఇవ్వలేరు. తర్వాత మీ చదువు, ఉద్యోగం. ఎవరైతే చదువు, మంచి చదువు, మంచి ఉద్యోగం సంపాదించుకోలేదో, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేదో, వాళ్ళు బానిసగా బతికే పరిస్థితి ఈ దేశంలో ఉంది.
కానీ ఆత్మరక్షణ ఈరోజు కుంఫు అనేది ఇప్పుడు పెద్దలు చెప్పారు, మీ మైండ్ ఫ్రెష్గా ఉంటే మీరు ఫ్రెష్గా ఉంటారు. మీ మైండ్ స్ట్రాంగ్గా ఉంటే ఫిజికల్ ఫిట్నెస్ కావాలి. ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే మైండ్ ఫిట్గా ఉంటుంది. మైండ్ ఫిట్గా ఉంటే మీకు మనకి అబ్దుల్ కలాం గారు మీ పిల్లల గురించి ఒకటి చెప్పారు, కలలు కనండి, ఆ కలలు సాకారం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే పెద్దలు మీకు సోర్సెస్ ఇవ్వడం గురించి వాళ్ళు చాలా తాపత్రయపడతారు తప్ప మీ యొక్క అభియోగంగా మీ అభివృద్ధి కానీ మీ యొక్క ఎయిమ్ కానీ మీరు నెరవేర్చుకోవాలంటే మీలోనే పట్టుదల ఉండాలి. మీరు ఆ రేంజ్కి ఎదగాలంటే మీరు ఒక యాంబిషన్ తోటి నేను కలెక్టర్ కావాలి, ఈరోజు ఈ డిసి డిఎస్పీగా ఇక్కడికి వచ్చారు సార్ అంటే ఆయన గురించి మనం వెయిట్ చేయగలిగాం అంటే మీరు కూడా ఆ రేంజ్లో ఆయన అడిషనల్ ఎస్పీ కావచ్చు, ఎస్పీ కావచ్చు, డిఐజీ కావచ్చు, డీజీపీ కావచ్చు, ఏదైనా సరే మనం అవ్వాలంటే ఎడ్యుకేషన్ is must అనమాట. ఇలాంటిది ఈ రోజుతోనే కాకుండా దీన్ని కంటిన్యూషన్గా సార్ ఇక్కడే చెప్తూనే ఉంటారు. మీరు కంటిన్యూ చేసుకోండి, మంచి అభివృద్ధిలో.
మన తల్లిదండ్రులకి మనం సహాయపడుతున్నాం. అది అమ్మాయిలు తల్లికి కావచ్చు, అబ్బాయిలు తండ్రికి కావచ్చు. మీరు ఆ పార్టిసిపేషన్ అనే దాంతో వారు పడి ఎంత కష్టపడి మీకు సంపాదిస్తున్నారు, ఆ కష్టం ద్వారా మనకి ఆ పనిని ఏ విధంగా చేస్తున్నారు అనేది మొదట అవగాహన అవుతుంది. ఒక పనిని మనం డైరెక్ట్గా ఎలా చేయగలం అనేది మనకు నేర్చుకుంటున్నాం. రెండోది, ఆ నేర్చుకునే క్రమంలో ఆ నేర్చుకునే క్రమంలో బాధ్యత కూడా మనకి పెరుగుతుంది. అంటే సాధారణంగా మనం తప్పు చేయకూడదు. ఈ యొక్క ఒక మనీ తీసుకుందాం, మనం ప్రతిఘటించే సందర్భంలోనే మనకి ఎవరో ఒకళ్ళ నుంచి హెల్ప్ దొరుకుతుంది. ఇందాక చెప్పాను కదా, ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని ఎస్ఓఎస్ బటన్ నొక్కడం వలన దగ్గరలో ఉండే పోలీసు వచ్చి, అంటే నువ్వు కాన్వర్సేషన్ ద్వారా కాస్త ప్రతిఘటించినా లేకపోతే ఫిజికల్గా ప్రతిఘటించినా కాసేపు ఏదైనా జరిగే సమయంకి అక్కడికే మీకు రక్షణ చేరుతుందన్నమాట. ముందు మనకు ధైర్యం ఉండాలి, ముందు భయపడిపోకూడదు. ఈరోజు అన్నిటితో పాటు మహిళలు కూడా పైకి వస్తూ ఉన్నారు. పిల్లలు మీరు కూడా గమనించండి, ఈరోజు పురుష పురుషులతో.